Hi friends, welcome to our channel. ఇక పల్లవి అయితే అవనిని తన చేతికి మట్టంటుకోకుండా ఎంతో హ్యాపీగా జైలుకు పంపించేశాను అన్న ఆనందం లేకోకుండానే ఒక్క పూట జరిగిందో లేదో ఇక వెంటనే అక్షయ్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ అయిన ఇన్స్పెక్టర్ అభిరామ్ని హాస్పిటల్కి తీసుకుని రావటంతో ఒక్కసారిగా పల్లవి భయపడిపోతుంది. ఆయన ఏమో ఇన్వెస్టిగేషన్స్ అంటున్నారు, మావయ్య గారిని ఎవరో కావాలని నెట్టేశారు అని చెప్పేసేసి నేను నిరూపిస్తానని వాళ్ళు బయటకు వెళ్ళారు. వాళ్ళు గనక ఏదైనా సాక్ష్యాధారాలు తీసుకొని వస్తే నేను అడ్డంగా దొరికిపోతాని, అసలు ఇప్పుడు ఏం చేయాలి నేను అని చెప్పేసి పల్లవి హాస్పిటల్లో ఒకటే భయపడిపోతూ ఉంటుంది. అవని నిజాన్ని బయటపెట్టి వాళ్ళ నాన్నతో పాటు తనని కూడా ఎక్కడి జైలుకు పంపించేస్తుందా అని చెప్పేసి మరోపక్క అవనిని తీసుకొని ఇన్స్పెక్టర్ అభిరామ్ గారు స్పాట్కి వెళ్ళాలి మనం అని చెప్పేసేసి ఇక స్పాట్కి అయితే వెళ్తారు. ఇక్కడేం దొరుకుతుందండి సాక్ష్యాలు అని చెప్పి అనగానే, మీరు కామన్ మ్యాన్స్, మేము పోలీస్ వాళ్ళం, మా ఇన్వెస్టిగేషన్ అనేది ఇలానే ఉంటుంది అవని గారు, పదండి వెళ్దాం అని చెప్పేసి ఇక మొత్తానికి అయితే ఫామ్ హౌస్ దగ్గరికి అయితే వెళ్తారు. మొత్తానికి అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఎక్కడ ఏది కూడా దొరకదు. ఎక్కడ కూడా ఏది కూడా దొరకపోవటంతో ఇక్కడ మాత్రమే కాదు పడిన చుట్టుపక్కల కూడా మనం వెతకాలి అని చెప్పేసేసి మొత్తానికి అంతా కూడా వెతుకుతూ ఉంటారు. అంతా వెతికిన తర్వాత ఒక్కసారిగా పైనుంచి కింద పడుతున్నప్పుడు ఇక చేతిలో ఉన్న లెటర్ గాలికైతే కింద పడుతుంది. ఆ లెటర్ ఒక్కసారిగా వాళ్ళైతే పట్టుకొని చూస్తారు. ఓపెన్ చేసి చూడంగానే, చూడండి మీరు గనక ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నేను చెప్పింది గనక వినలేదు అంటే ఇక మీ అబ్బాయి పేరు చెప్పేసేసి నేను చచ్చిపోతాను, ఆ తర్వాత ఇక మీ ఇష్టం అని చెప్పేసేసి పల్లవి బెదిరిస్తుంది కదా, ఆ లెటర్ అయితే కనిపిస్తుంది. ఇక వెంటనే ఒక్కసారిగా మీ మావయ్య గారు బీపీ డౌన్ అయ్యో కళ్ళు తిరిగిపోయో పడిపోలేదు, ఎవరో బెదరకొట్టి మరీ ఆయన్ని పడేశారు అని చెప్పేసేసి ఆ లెటర్ని అయితే చూపిస్తారు. ఇక వెంటనే ఒక్కసారిగా అవును ఇన్స్పెక్టర్ గారు, మీరు చెప్పినంత వరకు మాకు అర్థం కాలేదు అని చెప్పేసి అనగానే, ముందు ఈ విషయం మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియాలి, అనవసరంగా మిమ్మల్ని తప్పు అంచనా వేసుకుంటున్నారు, ముందు మనం ఇక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పేసి అవనిని తీసుకుని ఇన్స్పెక్టర్ అభిరామ్ హాస్పిటల్కి అయితే వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళేసరికి ఇక అక్కడ పల్లవి అక్కడ ఏం సాక్ష్యాధారాలు దొరికాయో, ఇక్కడ ఈ ముసలోడికి బ్లడ్ కూడా ఎక్కిచ్చేస్తున్నారు, ఇక మొత్తానికి ట్రీట్మెంట్ సాగితే కళ్ళు తెరవంగానే నా పేరే చెప్పేస్తాడు, నేనే తోసేశాను అని అంటాడు. అసలు ముసలోడు సాక్ష్యం చెప్పకుండా ఉండాలి అంటే ఆ మూతికి ఉన్న ఆక్సిజన్ తీసి పడేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసేసి ఆ ఆక్సిజన్ తీసి పడేయాలని చెప్పేసేసి అవని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉండగా నేను లోపలికి వెళ్ళాలి అని చెప్పేసి అనగానే కానిస్టేబుల్ అయితే లోపలికి వెళ్ళనివ్వకోకుండా అడ్డుపడతాడు. నేను వెళ్ళాలి, మావయ్య గారిని చూడాలి అని అనగానే ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ వచ్చి, ఎక్కడికి వెళ్ళేది? నేనే కానిస్టేబుల్ని అక్కడ పెట్టించాను. రాజేంద్ర ప్రసాద్ గారిని కోలుకునే అంతవరకు, ఆయన నోట్లో నుంచి మాట వచ్చేంతవరకు ఇక కుటుంబ సభ్యులైనా సరే బయట నుంచి చూడాలి తప్ప లోపలికి వెళ్ళి డిస్టర్బెన్స్ చేసే అవకాశం ఎవరికీ లేదు అని అనగానే, అదేంటి ఇన్స్పెక్టర్ గారు మా మావయ్యని చూడాలి అంటుంటుంటే అని అనగానే ఈ లోపల రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా పక్కన కూర్చుంటారు. వాళ్ళందరూ కూడా అక్కడికైతే వచ్చేస్తారు. చూడండి, ఆయనకి ఏదో స్ట్రెస్ ఎక్కువైపోయి బీపీ డౌన్ అయిపోయి కళ్ళు తిరిగి ఆయన పడిపోలేదు. ఆయన క్లారిటీగా కావాలని చెప్పేసేసి ఒక పంతం కింద ఆయన్ని పై ఫ్లోర్ వరకు తీసుకొని వెళ్ళారు. పై ఫ్లోర్ వరకు తీసుకొని వెళ్ళిన తర్వాత ఆయనని నచ్చ చెప్పారు. ఆయన మాట వినలేదు. చాలా తెలివిగా పైకి తీసుకొని వెళ్ళి ఒక్కసారిగా పైనుంచి ఆయన్ని నెట్టివేశారు. కావాలని కక్ష కట్టి చేశారు అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ గారు? ఇప్పటిదాకా ఏదో అన్ఫార్చునేట్లీ ఇలా జరిగింది అనుకున్నాం, మా నాన్న మీద కక్ష కట్టి చేశారా? వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టను. మీరు వాళ్ళని అరెస్ట్ చేయటం కాదు ఇన్స్పెక్టర్ గారు, నేనే వాళ్ళ ప్రాణాన్ని తీసేస్తాను అని చెప్పేసేసి కమల్ అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఇన్ని విషయాలు తెలుసుకున్న ఇన్స్పెక్టర్ గారికి నేనే ఇదంతా చేశానన్న విషయం తెలియటం కూడా ఆశ్చర్యమా ఏంటి అంటే వీళ్ళకి పూర్తిగా తెలిసిపోయిందన్నమాట అని చెప్పేసేసి ఇక పల్లవి నిజంగానే కమల్ బావ చేతిలో ఈరోజు నా ప్రాణాలు పోతాయన్నమాట అని చెప్పేసి పల్లవి ఒకటే కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్, చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, ఎవరు వాళ్ళు అని అనగానే ఎవరు వాళ్ళు అన్నది కూడా తెలుస్తుంది. ఇప్పటిదాకా ఇది కూడా మనకు తెలియలేదు కదా. ఆయన కళ్ళు తెరిచే లోపల నేరస్తులు జైల్లో చిప్పకూడు తింటూ ఉంటారు, మీరేమీ భయపడాల్సిన అవసరమేమీ లేదు అని చెప్పేసి అంటూ, సరే అయితే ఇక అవని గారిది కూడా ఏ తప్పు లేదని తెలిసింది కాబట్టి అవని గారిని ఇక మీరు అనుమానించడం లేదు కాబట్టి ఇక్కడే ఉంచేస్తున్నాం అని అనగానే, అవును మా వదిన ఏ తప్పు చేయదు, ఆ విషయం మాకు కూడా తెలుసు అని చెప్పేసేసి కమల్ శ్రీకర్ వాళ్ళు కూడా అంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా మొత్తానికి అయితే అక్షయ్ అవని వాళ్ళు ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి కార్లో వెళ్తున్నప్పుడు కాసేపు సెండ్ ఆఫ్ ఇద్దామని చెప్పేసి అలా వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన తర్వాత అసలు నేరస్తులు కూడా త్వరలోనే బయటపడతారు, మీరేమీ ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పేసేసి అంటూ ఉండగా ఇక వెంటనే కోటి వచ్చేసేసి, అవని అక్క ఇంతకీ ఇప్పుడు అంకుల్కి ఎలా ఉంది, తలుచుకుంటుంటుంటేనే నాకు చాలా బాధగా ఉంది అని అనగానే, ఇతనెవరు అని చెప్పి అనగానే, కోటి తిను మా ఇంట్లోనే ఉంటున్నారు అని అనగానే, అవునా మరి ఇప్పటిదాకా చెప్పలేదు అని చెప్పేసి అనగానే, అంటే తిను మా ఇంటి మెంబరే కానీ ఇన్ని రోజులు మాతో లేరు, ఈ మధ్యనే మాతో పాటు వచ్చారు అని చెప్పేసి అనగానే, అయినా సరే ఇలాంటి విషయంలో ఎవరిని కూడా వదిలిపెట్టకూడదు మిస్టర్ అక్షయ్ అని అనగానే, అతను అలాంటి వాడు కాదు సార్, అతను చాలా మంచివాడు అని చెప్పేసి అవని కూడా అంటూ ఉంటుంది. మంచివాడో చెడ్డవారో మీరు చెప్పేస్తే ఎలాగా? అయినా ఒక్కొక్కసారి మనకేమీ తెలియదు అనుకున్న వాళ్ళ దగ్గర చేతుల్లో కూడా ఇక సాక్ష్యాధారాలు అనేవి ఒక్కొక్కసారి మాకు లభ్యమవుతూ ఉంటాయి. ఇంతకీ నీ పేరేంటి, నువ్వేం చేస్తావు అని అనగానే నా పేరు అది అని అంటూ ఉండగా ఇక వెంటనే సరే అయితే అంతలా భయపడుతున్నావు అవని గారు మీరు తీసుకొని స్టేషన్కి రండి అని చెప్పేసి అనగానే సరే ఇన్స్పెక్టర్ గారు అని చెప్పేసేసి, కోటి నువ్వేమీ భయపడద్దు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళొచ్చి భయపడలేదో నువ్వు కూడా అలానే వదిలేస్తారు, పద వెళ్దాం. ఏవండి కోటిని తీసుకొని నేను వెళ్తాను, మావయ్య గారిని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని అనగానే అలాగే అని చెప్పి అనగానే ఆ మిస్టర్ అక్షయ్ మా కానిస్టేబుల్ని పెట్టాం, అక్కడ మా కానిస్టేబుల్ తప్ప రూమ్లోకి ఎవరిని వెళ్ళనివ్వకుండా చూసుకోండి అని చెప్పి అనగానే ఓకే అని చెప్పేసేసి మా గురించి ఇంతలా సపోర్ట్ చేస్తున్నావు, thank you, thank you so much Abhi అని చెప్పి అనగానే మనం ఫ్రెండ్స్, ఇలాంటి టైంలో కూడా ఒకరిని ఒకళ్ళని హెల్ప్ చేసుకోకపోతే ఎలాగ చెప్పు అని చెప్పేసేసి మొత్తానికి అభిరామ్ వాళ్ళైతే వెళ్తారు. అవని ఇక కోటిని తీసుకుని స్టేషన్కి అయితే వెళ్తుంది. ఇప్పుడు చెప్పు, నీకు ఈ ఇంటి మీద ఎందుకు ఇంత ప్రేమ, నీకు ఈ ఇంట్లో ఎవరంటే ఇష్టం, ఎవరంటే ఇష్టం లేదు, అసలు నువ్వు ఈ ఇంట్లో ఏం చేస్తుంటావు అని చెప్పేసి మొత్తం అడగంగానే నేను ఏమీ చేయనండి, మా ఊర్లోనే ఉంటాను, కాకపోతే నాకు ఫ్రెండ్ అయిపోయింది కదా అందుకోసమే ఆరాధ్య కోసం వచ్చానండి, అప్పుడప్పుడు రీల్స్ తీస్తూ ఉంటాను అని అనగానే ఓ my God అవునా, రీల్స్ తీస్తున్న వాడివి ఫంక్షన్లో కూడా రీల్స్ తీసావా అని అనగానే అంటే అది అది అని అంటూ ఉండంగా ఎందుకు కోటి భయపడుతున్నావు, నిజం చెప్పు అని అనగానే అంటే సార్ ఫంక్షన్లో నాకు ఒక అమ్మాయి బాగా నచ్చింది సార్, ఆ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి అని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి మళ్ళీ మిస్ అయిపోతుందేమోనని చెప్పేసేసి ఆ అమ్మాయితో కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ తీసుకున్నాను సార్. ఆ అమ్మాయి కూడా మెల్లమెల్లగా మాట కదిపింది. ఆ తర్వాత ఫంక్షన్లో ఇలా జరిగిన తర్వాత నుంచి ఆ అమ్మాయి కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు సార్ అని చెప్పేసి అనగానే అయితే ఎంతో కొంత ఫంక్షన్ వీడియోస్ నీ దగ్గర ఉన్నాయన్నమాట, ఒకసారి నీ మొబైల్ మాకు కావాలి అని చెప్పేసి అనగానే తీసుకోండి సార్ తీసుకోండి, కానీ నాకు ఏ తప్పు తెలియదు సార్ అని అనగానే వెయిట్ అండ్ సీ అని చెప్పేసేసి ఇన్స్పెక్టర్ అయితే మొత్తానికి వీడియోలన్నీ కూడా జూమ్లోను జూమ్ అవుట్లోనూ చెకప్ చేస్తూనే ఉంటారు. అలా మొత్తానికి చివరాఖరికి వీళ్ళిక్కడ ఫంక్షన్ జరుగుతూ ఉండగా తను పెద్దగా ఇలా చేయి చాపి మరీ అందరూ కవర్ అవ్వాలని వీడియో తీసుకుంటున్న సమయంలో పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఆ యొక్క పల్లవి ఇక రాజేంద్ర ప్రసాద్ని చక్కగా చెయ్యి పెట్టి నెట్టేయటం కిందకైతే పడుతుంది. కింద పడిపోవటం అంతేకాదు, అసలు ఆ పాప లెటర్ పట్టుకొని రావటం, ఆ పాప లెటర్ పట్టుకొని ఇచ్చింది పల్లవిని అని చెప్పేసి క్లారిటీగా కెమెరాలో కనిపించటం మొత్తానికి అయితే తెలిసిపోతుంది. మొత్తానికి తెలిసిపోయిన తర్వాత ఇక వెంటనే అవని మనకి ఎక్కువ టైం పట్టలేదు, ఇక నేరస్తులు ఎవరు అనేది తెలిసిపోయింది, పదండి వెళ్దాం అని అనగానే ఎవరు ఇన్స్పెక్టర్ గారు అని అనగానే ఇక్కడెందుకు చెప్పటం, మీ ఫ్యామిలీ వాళ్ళందరి దగ్గరే అసలు నేరస్తులు ఎవరు అనేది నేనే చెప్తాను, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక సూపర్ కోటి ఈ రోజు నీ కారణంగా ఈ రోజు రాజేంద్ర ప్రసాద్ గారిని వెనక ఉండి చంపాలనుకున్నది ఎవరో తెలిసిపోయింది అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారు అందరినీ కూడా తీసుకుని స్టేషన్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే అక్కడేమో మెల్లమెల్లగా ట్రీట్మెంట్ అనేది సాగుతూ ఉంటుంది. అలా మెల్లమెల్లగా ట్రీట్మెంట్ సాగుతూ ఉండగా ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ గారు రావటంతో అవని భయపడిపోతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి ఏం జరిగింది ఇన్స్పెక్టర్ గారు అని చెప్పేసి అనగానే ఏం జరిగిందా, ఇక ఎవరైనా సరే తప్పు తమ మీదకు రాకూడదు అంటే వేరే వాళ్ళ మీద దృష్టి మళ్లించాలి అని తప్పు చేయని వాళ్ళ పేరును కూడా తీసుకొని వచ్చి వాళ్ళ మీద ఎటువంటి కాన్సన్ట్రేషన్ లేకుండా చేసుకుంటారు. ఈ కేసులో కూడా ఇదే జరిగింది. ఇక ముమ్మాటికి రాజేంద్ర ప్రసాద్ గారిని పైనుంచి కింద పడేసింది ఈ పల్లవినే అని చెప్పేసి అనగానే ఇన్స్పెక్టర్ గారు మీరు మా అవని వల్ల తెలిసిన ఇన్స్పెక్టర్ గారు అవ్వచ్చు, అలాంటిది అవని యొక్క మాటల్ని నమ్మేసేసి నా మీద ఎలా నిందలు వేద్దామనుకుంటున్నారు అని అనగానే హలో ఎక్స్క్యూజ్ మీ మేడం, నిందలు వేయటానికి మేము మీలాగా కామన్ మ్యాన్స్ కాదు, పోలీస్ ఆఫీసర్స్. మా దగ్గర ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటేనే మేము అనేది ప్రూవ్ చేస్తాం. ఏంటి మీకు సాక్ష్యాధారాలే కావాలా అని చెప్పేసి ఫస్ట్ మీ మావయ్య గారిని పైకి వచ్చేటట్టు చేసింది ఏంటో తెలుసా, నువ్వు రాసిన లెటర్ అని చెప్పేసి లెటర్ని అయితే చూపిస్తాడు. ఆ తర్వాత మీ మావయ్య గారు ఎక్కడ నువ్వు ఇబ్బంది పడతావని పైకొచ్చారు. పైకొచ్చిన తర్వాత నువ్వు చెప్పిన మాట వినలేదు, నువ్వు చెప్పిన మాట వినలేదని కోపంలో మీ మావయ్య గారిని పైనుంచి నెట్టేశావు అని చెప్పేసి అనగానే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే పల్లవి వచ్చేసేసి లేదు ఇన్స్పెక్టర్ గారు నేను అలా చేయలేదు అని చెప్పేసి అనగానే స్టాప్ it, ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది అని చెప్పేసి అనగానే ఇక లేడీ కానిస్టేబుల్ని పిలిపించి నిన్ను అరెస్టు చేయించడం మాత్రమే ఉంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అవని వచ్చేసేసి, ఏంటి ఇప్పటిదాకా నా మీద నిందలు వేసుకుంటూ వచ్చావు, ఇప్పుడు నిన్నే జైలుకు పంపించాలి అనుకుంటున్నారు, అసలు మావయ్య గారిని ఎందుకు నువ్వు చంపాలనుకున్నావు అని చెప్పేసి పల్లవి అడుగుతూ ఉంటుంది. ఇంతకాలం మంచిదానివి అనుకున్నాను, కానీ నా భర్త ప్రాణాలు తీస్తానని అస్సలు నిన్ను అనుకోలేదే అని చెప్పేసి పార్వతి కూడా అంటూ ఉంటుంది. ఇక కమల కూడా దగ్గరికి వస్తూ ఉంటాడు. ఈ లోపల పల్లవి పర్ఫార్మెన్స్ని అయితే స్టార్ట్ చేస్తుంది. చంపేయండి నన్ను, చంపేయండి, మావయ్య గారికి లెటర్ ఇచ్చింది నిజమే, మావయ్య గారిని పైకి రప్పించింది కూడా నిజమే, మా నాన్నను విడిపించండి మావయ్య గారు అని కాళ్ళకి దండం పెట్టుకొని మరి కాళ్ళు పట్టుకొని మరీ రిక్వెస్ట్ చేశాను. కానీ మావయ్య గారు కోపంతో ఊగిపోయారు. ఊగిపోయిన తర్వాత మావయ్య గారికి తెలియకోకుండా మావయ్య గారే స్లిప్ అయిపోయారు. నేను పట్టుకుందామనుకుని దగ్గరికి వచ్చాను, కానీ ఈ లోపల మావయ్య గారే పడిపోయారు. నేనైతే పడేయలేదు, నాది ఏ తప్పు లేదు, నాది ఏ తప్పు లేదు అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే రెచ్చిపోతూ ఉంటుంది. అసలు మా నాన్నను పైకి తీసుకొని వచ్చింది నువ్వు అని తెలిసిన తర్వాత చంపడానికి ప్రయత్నం చేసింది నువ్వు కాదు అని చెప్తే నమ్మే అంత పిచ్చి వాళ్ళం అనుకుంటున్నావా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని, కన్నయ్య ఒక్క నిమిషం ఆగు, మావయ్య గారు కోలుకుంటారు కదా, మావయ్య గారు కోలుకున్న తర్వాత అప్పుడు ఆ తనంతట తనే నిజమేంటన్నది చెప్తారు. అప్పటిదాకా తను నెట్టేసిందో, మావయ్య గారే కళ్ళు తిరిగి పడిపోయారో, తను ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్తుందా అన్నది తెలుస్తుంది కదా అని చెప్పేసేసి అవని ఇంకా ఇంకా పల్లవిని సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. ఇక వెంటనే అవని, ఇన్స్పెక్టర్ గారు thank you so much, ఇది మా ఫ్యామిలీ విషయం అని మీకు కూడా అర్థమైపోయింది కదా, కాబట్టి మా మావయ్య గారు కళ్ళు తెరిచిన తర్వాత నిజంగా తప్పు ఎవరిదోనని తెలిసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు కాల్ చేస్తాం, ఇప్పటిదాకా మాకు సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much అని చెప్పేసి అవని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా ఇక అవని పల్లవిని అందరూ కూడా తిట్టుకోవటం, పల్లవి ఇదంతా చేసిందా అని చెప్పేసేసి ఇక శ్రియా కూడా మనసులో అడుకోవటం ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఈ లోపల రాజేంద్ర ప్రసాద్ కూడా మెల్లమెల్లగా ట్రీట్మెంట్ అన్నది సాగుతూ ఉంటుంది. ప్రాణాపాయం అపాయం అయితే లేదు అని చెప్తారు. అక్షయ్ వెళ్తూ వెళ్తూ అభిరామ్ తోటి మరింత పర్సనల్గా అయితే మాట్లాడతాడు. మరింత పర్సనల్గా మాట్లాడిన తర్వాత జైల్లో ఉన్న చక్రధర్ గురించి చెప్పడంతో ఇక ఆ స్టేషన్కి వెళ్ళిన ఇన్స్పెక్టర్ అభిరామ్ ఇతనికి కమ్యూనికేషన్కి ఇచ్చుకోవటానికి మన వాళ్ళు బాగా హెల్ప్ చేస్తున్నారు, ఇక నుంచి వీని ట్రీట్మెంట్ అనేది వేరేలాగా ఉంటుంది, అర్థమవుతుందా? ఇక నేను పైన ఆఫీసర్స్తో కూడా మాట్లాడాను, ఇతని కేసుని నేను టేక్ ఆఫ్ చేస్తున్నాను. ఎంతమంది కానిస్టేబుల్స్ డబ్బులు కక్కుర్తిపడి ఫోన్లు ఇస్తున్నారు ఇతనికి, ఇక్కడ నుంచి మీ అందరినీ కూడా జాబ్లో నుంచి తీసేయాలి అంటేనే ఆయనకి ఫోన్లు ఇవ్వండి అని చెప్పేసి అనడంతో చక్రధర్కి ఎవరు కూడా ఫోన్లు అయితే ఇవ్వరు. ఇక ఒంటరిగా చక్రధర్ ఉండిపోతాడు. చక్రధర్ని ఎవరిని కలవాలి అనుకున్నా కూడా ముందు ఇతనికి పర్మిషన్ తీసుకొని మాత్రమే, ఇన్స్పెక్టర్ అభిరామ్ పర్మిషన్ తీసుకొని మాత్రమే వెళ్ళాలి. జైల్లో ఉన్న చక్రధర్కి బయట ఏం జరుగుతుందో అస్సలు తెలియకుండా ఉంటుంది. అంతేకాదు, జైల్లో ఉన్న చక్రధర్ తోటి ఇక మామూలు టార్చర్ కాదు, థర్డ్ డిగ్రీ ఇవ్వడమే కాకోకుండా జైల్లో అన్ని రకాల పనులు చేపించటం, తినటానికి తిండి లేకుండా చేయించడంతో చక్రధర్ పొగరంతా కూడా అణిగిపోతూ ఉంటుంది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న రాజేంద్ర ప్రసాద్కి, చూడండి, ఇక నుంచి జాగ్రత్తగా చూసుకోండి, ఆయనను పైనుంచి పడిపోయారు అని చెప్పేసి అంటున్నారు కదా, ఆయన పైనుంచి పడిపోయారు అని చెప్పేసేసి ఇంటికి వెళ్ళంగానే మీ అంతట మీరు పడిపోయారా, ఎవరైనా తోసేశారా, ఇటువంటివన్నీ మీరు అడిగితే ఆయన గతం మర్చిపోయే ప్రమాదం కూడా ఉంది, లేకపోతే మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎంతవరకు ఆనందంగా సంతోషంగా చూసుకోండి తప్ప బాధని కానీ జరిగిపోయిన గతాన్ని కానీ ఆయన ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ తవ్వకండి. చిన్న పసివాడిని చూసుకున్నట్టుగా చూసుకోండి. కొంతకాలం అయిన తర్వాత ఆయనంతలో ఆయన నిజం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు తప్ప మీ అంతలో మీరు ఏది అతన్ని అయితే అడగవద్దు అని చెప్పేసి డాక్టర్స్ చెప్పడంతో అలాగే డాక్టర్, మీరు చెప్పినట్టుగానే చూసుకుంటాం అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ని డిశ్చార్జ్ చేయడంతో ఇంటిల్లది పది ప్రశాంతంగా చిన్న పిల్లవాడిని చూసుకున్నట్టుగా టైంకి ట్యాబ్లెట్లు వేయటం, జ్యూసెస్ ఇవ్వటం, ఈ రకంగా అయితే చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఇలా చాలా మంచిగా గడిచిపోతూ ఉంటుంది. చాలా మంచిగా గడిచిపోయిన తర్వాత చక్రధర్ జైల్లో ఉన్న ఇక ఆఫీసర్స్కి ఒకటే ఒకటి అడుగుతూ ఉంటారు. ఉరిశిక్ష వేసే ఖైదీకి అయినా సరే ఒక్క కోరిక ఉంటుంది, అది తీరుస్తారు. అలానే నాకు కూడా ఒక్క కోరిక ఉంది, తీర్చండి ప్లీజ్ అని అంటూ ఉండగా ఏంటా కోరిక అని చెప్పి అనగానే, నన్ను అవని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళండి చాలు అని అనగానే, ఒక్క 10 నిమిషాలు నాతో పాటు మీరు కూడా రండి అని చెప్పి అనగానే ఇప్పుడు వీడు లైన్లో పడినట్టున్నాడు అని చెప్పేసేసి ఇన్స్పెక్టర్ ఇక చక్రధర్ని తీసుకొని తన కానిస్టేబుల్స్ తోటి ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఇంటికి చక్రధర్ రావు రావాలనుకుంటున్నారని ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో అటు చక్రధర్ వాళ్ళ భార్య కూడా ఈ ఇంటికనే ఉంటుంది, ఆవని వాళ్ళ అమ్మ కూడా ఆ ఇంట్లోనే ఉంటుంది. ఇక డాడ్ డాడ్ అని అనగానే పోలీసులు అడ్డు పెడతారు పల్లవిని వాళ్ళ నాన్న కలవకోకుండా. చూడండి, ఇతను మీదందరితోనూ ఏదో చెప్పాలనుకుని వచ్చారు, ఈయనకి 10 నిమిషాలు టైం ఉంది, మేము తీసుకొని వెళ్ళిపోవాలి అనుకుంటున్నాం, మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు మీనాక్షి వైపు చూస్తూ ఉంటాడు, ఆవని వైపు చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇంతకాలం మీ అందరి దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను, ఒక నిజాన్ని దాచిపెట్టాను. ఇక అవనికి తండ్రి ఎవరో తెలీదు, అవని కన్న తల్లికి అవని ఎలా పుట్టిందో తన తండ్రి ఎవరో తెలీదు అని అక్రమ సంబంధం అని నా కూతురు పల్లవి కూడా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. అసలు అవని కన్న తండ్రిని నేనే, పార్వతి భర్తని నేనే అని చెప్పేసి అనగానే రాజేశ్వరి ఏవండి అని చెప్పేసి అనగానే, అవును రాజేశ్వరి నన్ను క్షమించు, పార్వతి నన్ను కూడా నువ్వు క్షమించాలి అని చెప్పేసేసి అవని వాళ్ళ అమ్మతోటి నిన్ను పెళ్లి చేసుకున్నాను, నీతో ఇద్దరు బిడ్డల్ని కన్నాను, కానీ నీకు నేను ఈ ఇంతకాలం ఎంత టార్చరో పెట్టాను. ఒక ఆడదాన్ని ఉసురు తగిలిన వాడు జీవితంలో ఏదో టైంలో అనుభవిస్తాడు అని నాకు ఈ గత వారం రోజుల్లోనే అర్థమైపోయింది. ఇప్పుడు నేను చెప్తున్నాను, మొదటి భర్త మొదటి భార్య నాకు మీనాక్షినే. మీనాక్షి తర్వాతే నేను మోసం చేసి రాజేశ్వరిని పెళ్లి చేసుకున్నాను. మీనాక్షికి నాకు పుట్టిన బిడ్డే ఇక అవని, అలానే తమ్ముడు భరత్ కూడా అని చెప్పేసేసి చక్రధర్ ఇంతకాలం అవని ఏదైతే అనుకుందో నా తల్లి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి నేనే నీ భర్తనే నువ్వు సమాధానం చెప్పే రోజు వస్తుంది అని ఏ రకంగా అయితే అవని ఛాలెంజ్ చేసిందో ఆ రకంగానే జైల్లో బాగా థర్డ్ డిగ్రీ ఇవ్వటంతో ఇక మొత్తానికి పొగరంతా దిగిపోయి ఇక మీనాక్షి కాళ్ళు పట్టుకొని అవని కాళ్ళు పట్టుకొని మీకు నేను అన్యాయం చేశాను అని నిజం చెప్పేస్తాడు. ఇన్స్పెక్టర్ గారు, నా పాపానికి ప్రాయశ్చిత్తం అయిపోయింది. ఇక నన్ను తీసుకొని వెళ్తారో చంపేస్తారో రిలీజ్ చేస్తారో ఇక మీ ఇష్టం అని అనగానే అప్పుడు అవని ఇప్పుడు నేను సంతకం పెట్టి కేసుని వాపస్ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసేసి కేసుని అయితే వాపస్ తీసుకుంటారు. అదే టైంలో రాజేంద్ర ప్రసాద్ అయితే రెస్ట్ తీసుకుంటూ బయటకైతే వస్తాడు. రెస్ట్ తీసుకుంటూ బయటకి వచ్చిన తర్వాత నేను ఏదైతే నిజం చెప్పాలి అనుకున్నానో ఇక వాడంతల వాడే కాళ్ళు పట్టుకొని చెప్పాడు. కాబట్టి ఈ పల్లవి నా ప్రాణాలు తీసిందన్న విషయాన్ని చెప్పకపోవటమే మంచిది అని రాజేంద్ర ప్రసాద్ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి తన భర్త తనని మోసం చేశాడని తెలిసిన తర్వాత రాజేశ్వరి తన భర్తను ఇంటికి రాణిస్తుందా? తన భర్తతో కలిసి ఉంటుందా? ఇప్పుడు కథలో అందరికీ అన్ని నిజాలు తెలిసిపోయినాయి. ఇలాంటి టైంలో ఇప్పుడు కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, రానున్న రోజుల్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.